Visakhapatnam range DIG Gopinath Jatti IPS వార్షిక తనిఖీల్లో భాగంగా పరవాడ సబ్ డివిజన్ కార్యాలయం, పరవాడ పోలీస్ స్టేషన్లు సందర్శించి తనిఖీ చేశారు. ఫోక్సో కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు సమగ్ర దర్యాప్తు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రజలను సైబర్ నేరాలు, రోడ్డు భద్రతా నియమాల పట్ల అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. రోడ్డు భద్రతా నియమాల పట్ల ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు సబ్ డివిజన్ పరిధిలో విస్తృతం చేయాలన్నారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణకు మరియు రవాణా జరిగే మార్గాల్లో ఆకస్మిక డైనమిక్ తనిఖీలు నిర్వహించాలని తెలిపారు. పరిశ్రమలో జరిగే ప్రమాదాల పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలని పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. జిల్లా పోలీసులకు MASRM సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తున్న ట్రైనింగ్ సెంటర్ను సందర్శించి అధికారులు మరియు సిబ్బందితో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఈ శిక్షణలో నేర్చుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గుర్తుంచుకుని పరిశ్రమలో జరిగే ప్రమాదాల సమయంలో ఆలోచన జ్ఞానంతో మెలిగి ప్రజలు ప్రాణాలు కాపాడడంతో పాటు తనని తాను కూడా రక్షించుకునే విధంగా ఉండాలని డీఐజీ గోపీనాథ్ జెట్టి సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
తనిఖీ చేయడానికి రావడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకు పరవాడ ఇండస్ట్రియల్ బెల్ట్ కాబట్టి ఇక్కడ ఎక్కువగా మనకి ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నట్టుగా, దాంతోపాటు ఈ ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఇండస్ట్రియల్ యాక్సిడెంట్కి సంబంధించి ఇప్పటికే పలుసార్లు ఇండస్ట్రీ మేనేజ్మెంట్తోనూ, అదేవిధంగా district management, inspector of factories వారితో మా ఎస్పీ గారు పలు దఫాలుగా మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేసి అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దాంతోపాటు మా అధికారులకి ఇండస్ట్రీస్ కూడా ప్రత్యేకంగా ఆ రంగంలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళని పిలిపించి ఇండస్ట్రియల్ సేఫ్టీ మీద గత 3 రోజులుగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా ఆర్గనైజ్ చేశారు. దాంట్లో ఇండస్ట్రీస్ తరఫున representatives, district management, factories of inspector, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు వీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి ముఖ్యంగా ఏదైనా ఇండస్ట్రియల్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా జరిగినప్పుడు రియాక్టర్ బ్లాస్ట్ అయినా లేకపోతే గ్యాస్ లీకేజ్ అయినా కూడా వాటి యొక్క ప్రమాద స్థాయిని బట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి దాని మీద, అదేవిధంగా రెస్క్యూ చేయడానికి పోయేటువంటి పోలీస్ ఆఫీసర్లు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ కానీ వీళ్ళు కూడా తెలియకుండా తెలిసి తెలియక వెంటనే దాని మీద స్పందించి ప్రాపర్ ప్రికాషన్స్ కూడా తీసుకోకుండా పోతే వాళ్ళ ప్రాణానికి కూడా ప్రమాదం ఉంది. కాబట్టి వీరు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద కూడా ఈ 3 రోజులు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
సో ఇది కంటిన్యూ అవుతుంది ఇప్పటికీ. కంటిన్యూగా ఫ్రీక్వెంట్గా ఇలాంటి మీటింగ్స్ అన్నీ కూడా కండక్ట్ చేసి వీలైనంత వరకు ఈ యాక్సిడెంట్స్ జరగకూడదు. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాట్లు జరిగి ఏదైనా జరిగినా కూడా దానికి సంబంధించినటువంటి సమాచారం వెంటనే వాళ్ళ మేనేజ్మెంట్కిను, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి, అదర్ డిపార్ట్మెంట్స్ కూడా తెలియచేస్తే వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి ఏదైనా రెస్క్యూ ఆపరేషన్స్ తొందరగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి ఈ ఫ్యాక్టరీస్కి వచ్చేటువంటి బస్సులన్నీ కూడా ఒకేసారి రావడం, ఒకే వైపు నుంచి ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మనకి ట్రాఫిక్ జామ్స్, దానికి సంబంధించినటువంటి రోడ్డు యాక్సిడెంట్స్ కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. సో దానికి ఈ మేనేజ్మెంట్స్, ఫ్యాక్టరీస్ మేనేజ్మెంట్స్ అందరితో మాట్లాడి ఒకసారి ఆ బస్సెస్ అన్నీ కూడా ఒక్కసారి రాకుండా కొంత స్టాగర్డ్గా ఉదయం వచ్చేటువంటి షిఫ్ట్ వాళ్ళు ఒక గంటలోనే వచ్చే రాకుండా ఒక 3-4 అవర్స్ ఆ షిఫ్ట్ కనుక చేంజ్ చేసుకోగలిగితే, అదేవిధంగా ఆఫ్టర్నూన్ వచ్చేవాళ్ళు కూడా ఈ బస్సులన్నీ కూడా వేల బస్సులు ఒకేసారి రాకుండా లిమిటెడ్గా కొన్ని నెంబర్ ఆఫ్ బస్సెస్ మాత్రం వచ్చినప్పుడు ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఉన్నటువంటి సిబ్బంది కొరత ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళ వరకు కంప్లీట్గా ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి సరిపోరు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎస్ఈజెడ్ మేనేజ్మెంట్ కూడా కొంతవరకు మ్యాన్ పవర్ని ప్రొవైడ్ చేయమని కూడా ఎస్పీ గారు ఇప్పటికే రిక్వెస్ట్ చేశారు. దానికి వారు సానుకూలంగా కూడా స్పందించారు. సో వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకుని ఇక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా తగినటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా కూడా మా పరవాడ డిఎస్పీ గారికి, అదేవిధంగా ఎస్హెచ్ఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది. దాని తర్వాత క్రైమ్ కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పనిచేస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ క్రైమ్ కూడా బాగానే రిపోర్ట్ అవుతుంది. సో ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి కొట్లాటకు సంబంధించినటువంటి cases, road accidents, property offences, cyber crime కూడా ఈ మధ్యకాలంలో బాగానే మనకు ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ ఈ సైబర్ క్రైమ్ మీద అప్రమత్తంగా ఉండాలని మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా పలు సందర్భాల్లో senior officers police stations visit చేసినప్పుడు కానీ, వివిధ కాలేజెస్లోనూ అదర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా ప్రజలకి ఆ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ డిజిటల్ అరెస్ట్ అని కానీ రకరకాలైనటువంటి ప్రలోభాలు ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ ప్రజలకి ప్రలోభ పెట్టి వాళ్ళ చేత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా కాజేస్తున్నారు. సో వాటి పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలా. పొరపాటున ఏదన్నా జరిగినా కూడా వెంటనే cyber crime toll free number 1930కి సమాచారం ఇవ్వమని, దాంతోపాటు పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇస్తే ఆ పోగొట్టుకున్నటువంటి డబ్బు ఏదైనా ఉంటే దాన్ని వెంటనే తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సైబర్ ఫ్రాడ్స్లో ప్రివెన్షనే బెటర్ క్యూర్.
మనం ఏదైనా కానీ ప్రివెంట్ చేయాలా. ప్రివెంట్ చేయడానికి మనం అనేక రకాలైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సో మీడియా మిత్రులకు కూడా దీని మీద ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాల్సిందిగా మీ అందరు కూడా కోరుకుంటున్నాం. దాని తర్వాత గంజాయి నిర్మూలనకి ఇప్పటికే మన విశాఖపట్నం రేంజ్ వ్యాప్తంగా కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రత్యేకమైనటువంటి చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం అయితేనేమి, ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేసి ఈ పరారీలో ఉన్నటువంటి నిందితుల్ని పట్టుకోవడం అయితేనేమి, దాంతోపాటు పంటని గుర్తించి నాశనం చేయడం కానీ, ఈ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు, రవాణా చేసేవాళ్ళు అందరినీ కూడా వాళ్ళ మీద నిఘా ఉంచడం, ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కన్జంప్షన్ పాయింట్ మీద ఇంకా మనకి పెద్ద కంట్రోల్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఇక్కడంతా కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళు కూడా కన్జ్యూమ్ చేస్తున్నట్టుగా కూడా మన దృష్టికి వస్తూ ఉంది. సో అలాంటి వాళ్ళు కూడా గంజాయి కన్జ్యూమ్ చేయడం కూడా నేరం కింద పరిగణించబడుతుంది కాబట్టి సో ఎవరు కూడా వాటి జోలికి వెళ్ళొద్దని, ఎవరైనా ఈ గంజాయి రవాణా చేస్తున్నా, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా ఆ సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే కొత్తగా మనకి రాష్ట్రంలో ఈగిల్ అనేటువంటి సంస్థ ఫామ్ అయింది. వారికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 1972 NDPS toll free number. So దానికి సమాచారం ఇవ్వాల్సిందిగా కూడా మీ తరఫున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
లోకల్లో.